భారతదేశంలో సెప్టెంబర్ పదిహేను మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జయంతి జాతీయ engineers day, national engineers day జరుపుకోవడం ఆయన గొప్పతనానికి, ఆయన మేధోతనానికి నిదర్శనం. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు పద్దెనిమిది వందల అరవై ఒకటి సెప్టెంబర్ పదిహేనున జన్మించి ఏప్రిల్ పద్నాలుగు పంతొమ్మిది వందల అరవై రెండులో మరణించాడు. ఆయన ఒక రాజనీతిజ్ఞుడు, పండితుడు, ఇంజనీర్. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు బెంగళూరుకు అరవై మైళ్ళ దూరంలో ఉన్న చిక్బల్లాపూర్ తాలూకా ముద్దెనహల్లి అనే గ్రామంలో శ్రీనివాస శాస్త్రి, వెంకటలక్ష్మమ్మ అనే బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. వారి తండ్రి గారు సంస్కృత పండితుడు, సకల శాస్త్ర పారంగతుడు, ఆయుర్వేద వైద్యుడు. ఆ రోజుల్లో ఆయన కర్ణాటకలో అంటే బెంగళూరులో ఆ ముద్దెనహల్లిలో నివసిస్తున్నప్పుడు పన్నెండు సంవత్సరాల వయసులోనే వాళ్ళ తండ్రి మరణిస్తే చిక్బల్లాపూర్లో ప్రాథమిక విద్య పూర్తి చేసి పూణేలో సివిల్ ఇంజనీరింగ్ చేశాడు. సివిల్ ఇంజనీరింగ్ చేసి బొంబాయిలో పీడబ్ల్యూ పబ్లిక్ వర్క్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేశాడు. ఆయన ప్రతిభను గుర్తించి అప్పుడు కర్ణాటకలో ఆయన పంతొమ్మిది వందల పన్నెండు పంతొమ్మిది వందల పద్దెనిమిది వరకు ఒక ఇంజనీర్గా కాకుండా మైసూర్ రాజ సంస్థానంలో దివాన్గా పనిచేశాడు. ఆ విధంగా పనిచేస్తున్న క్రమంలో ఆయన మైసూర్లో ఒక ఆనకట్ట కృష్ణరాజ్ సాగర్ అది నిర్మించడం జరిగింది. ఆ ఆనకట్ట అప్పట్లో ఆసియా ఖండంలోనే అతి పెద్ద ఆనకట్ట కావేరి నదిపై నిర్మించడం జరిగింది. అప్పుడు భారతదేశం ఆయన గుర్తించి కేంద్ర నీటిపారుదల శాఖలో ఈయనను సలహాదారుగా పెట్టుకోవడం జరిగింది. అప్పట్లో హైదరాబాద్లో మూసీ నదికి వరదలు వస్తున్న క్రమంలో మూసీ నది పైన అనేక హిమాయత్ సాగర్, హుస్సేన్ సాగర్ ఇలాంటి ప్రాజెక్టుల నిర్మాణాలకు పథకాలు రూపొందించిన మహనీయుడు మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య. అయితే మన తెలంగాణ రెండు వేల పద్నాలుగులో సాధించుకున్న తర్వాత అప్పటి ప్రభుత్వం నవాజ్ అలీ జంగ్ బహదూర్ జూలై పదకొండును మన తెలంగాణ ఇంజనీర్స్ డేగా నిర్వహించుకుంటాం. కానీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతి సెప్టెంబర్ పదిహేనును మనం జాతీయ ఇంజనీర్స్ డేగా నిర్వహించుకుంటాం. ఎందుకంటే సెప్టెంబర్ పదిహేనుకు ఆ ప్రాముఖ్యత ఉంది. అందుకే ఆయన ఇంజనీరింగ్ ప్రతిభను గుర్తించి భారతదేశ ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభై ఐదులో భారతరత్న అవార్డు ఇచ్చింది. ఇక్కడ వచ్చిన వీరాచారి గారు కూడా మక్తల్ భీమా ప్రాజెక్టులో ఇంజనీర్గా పనిచేశారు.
ఆ విధంగా ఇంజనీర్ అంటే ఒక నిర్మాణం, నదులపైన నిర్మాణాలు చేసి వరదలను నివారించి వ్యవసాయ రంగానికి నీటిపారుదల ప్రాజెక్టులు నిర్మించి పంటలు పండడానికి వారి కృషి ఎంతో ఉంటుంది. అదేవిధంగా భవన నిర్మాణంలో అన్ని రకాల ఇంజనీర్లు ఉంటారు. సివిల్ ఇంజనీర్, మెకానికల్, యాంత్రికం ఇంజనీర్ అంటే సమగ్రంగా అన్ని రంగాల్లో ఇంజనీర్గా ఉంటారు. అందుకే మోక్షగుండం విశ్వేశ్వరయ్య పేరుతోన మైసూర్లో మైసూర్ విశ్వవిద్యాలయం, మోక్షగుండ విశ్వేశ్వరయ్య ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూట్ అది చాలా పెద్దది. మైసూర్ సబ్బుల ఫ్యాక్టరీ, భద్రావతి ఐరన్ లిమిటెడ్ ఎన్నో ఆయన పేరున అక్కడ మైసూరు సంస్థానంలో ఉన్నాయి. అటువంటి మోక్షగుండం విశ్వేశ్వరయ్య ఇప్పటికీ ముద్దెనహಳ್ಳಿలో ఆయనకు స్మారక చిహ్నం ఉంది. వాళ్ళు మొదట తెలుగువారు. ఆంధ్రప్రదేశ్ ప్రకాశం అంటే జిల్లాలో మోక్షగుండం అనే గ్రామం నుంచి మూడు తరాలు ముందుగా మైసూరు వెళ్ళి కర్ణాటక వెళ్ళి స్థిరపడ్డారు. తెలుగు బాగా ఇక్కడి వాళ్ళు కనుక వస్తుంది, కర్ణాటక భాష కూడా, కన్నడ భాష కూడా వస్తుంది. కనుక మోక్షగుండం విశ్వేశ్వరయ్య అక్కడ ముద్దేహಳ್ಳಿలో ఆయన స్మారక చిహ్నము, కృష్ణసాగర్ అంటే కృష్ణరాజ్ సాగర్ ప్రాజెక్టు కూడా అది ఒక దేవాలయంగా భావిస్తారు కర్ణాటకలో. కనుక అటువంటి మహనీయుడు భారతదేశంలో ఒక గొప్ప ఇంజనీర్గా పేరుగాంచడం, ఈనాటి యువత కూడా విద్యార్థులు అటువంటి ఇంజనీర్లను ఆదర్శంగా తీసుకొని మంచి ప్రాజెక్టులు నిర్మించి భారతదేశాన్ని సుసంపన్నం చేయాలని ఆశిస్తూ ముగిస్తున్నాను.